ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మాఘపురాణము ఇరవై మూడో అధ్యాయము. ఇందు కూడా మాఘస్నాన ఫలితాన్ని గురించి, ఆ మాఘస్నాన మహిమ వల్ల బ్రాహ్మణ కన్యలు శాప విమోచనం పొందటం గురించి ఇందులో చెప్పబడింది. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తి చేసి జీవిస్తున్నటువంటి నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. ఆ నలుగురికి కూడా నలుగురు కుమార్తెలున్నారు. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. ఒకరోజు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయడానికి ఒక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందాన్ని చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమని వివాహం చేసుకోమని బలవంతం చేశారు. ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోర్కెను నిరాకరించెను. అంత ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్ము అని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులగుదురుగాక అని ప్రతి శాపాన్ని ఇచ్చాడు. అందుచేత వారంతా కూడా పిశాచ రూపాలతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారం దొరికితే పెనుగులాడుకుంటూ అక్కడే ఉన్నారు. కొంతకాలానికి ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరికి రాగా ఆ పిశాచముల యొక్క తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవునని అడిగిరి. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలోనున్న త్రివేణిలో స్నానం చేయించో వారికున్న పిశాచ రూపం తొలగిపోవునని చెప్పగా వారు ఆ విధంగా చేశారు. ఆ విధంగా మాఘమాసంలో గయలో త్రివేణిలో స్నానం చేయడం వల్ల వారికి యథారూపాలు కలిగాయి. దీనికి మాఘ స్నానమే కారణము. కాబట్టి మాఘమాసంలో నదీ స్నానము ఎంతో ప్రాశస్త్యం కలిగినది అని చెప్పేసని ఈ ఇరవై మూడవ అధ్యాయంలో వశిష్ఠుల వారు దిలీపునకు వివరించడం జరిగింది. మాఘపురాణము ఇరవై మూడవ అధ్యాయం సమాప్తము.